ఈశ్వరుడికి హేరంబుడు అని ఒక పేరు. హేరంబుడు అన్న పేరు రావడానికో కారణం ఉంది. ఆయన శైవాగమాన్నంతటినీ చెప్పాడు. శైవాగమం చెప్పిన వారెవరు అంటే విఘ్నేశ్వరుడు చెప్పాడు. శైవాగమము అంటే శివ సంబంధమైనటువంటి సమస్త విషయములు పొందుపరచబడి ఉంటాయి. ఒక దేవాలయం ఎలా కట్టాలి శివాలయం అన్నా కూడా శైవాగమమే ఆధారం. అటువంటి శైవాగమాన్ని లోకానికి చాటి చెప్పినవాడు విఘ్నేశ్వరుడు. అంటే తండ్రి తత్వం పెద్ద కొడుక్కి తెలుసున్నట్టుగా ఇక లోకంలో ఎవ్వరికీ తెలియదు. అమ్మవారిది ఒక్క విఘ్నేశ్వరుడికి కాదు తెలియడం. మనుశ్చంద్ర కుబేరశ్చ లోపాముద్రాచ మన్మథ అగస్తీరగ్ని సూర్యశ్చ ఇంద్రస్కంధ శివస్తథా క్రోధభట్టారకో దేవ్యాద్వాదశామి ఉపాసకా అని శ్రీ విద్యాతంత్రం. అమ్మవారికి పన్నెండు మంది ఉపాసకులు. ఆ పన్నెండు మందికి అమ్మవారి విద్య తెలుసు. అమ్మవారి విద్య లోకంలోకి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు ఎవరంటే నందీశ్వరుడు. అందరు అనుకుంటారు ఆయన శివుడికి ఎదురుగుండా ఉంటాడు కాబట్టి నందికి శివుడి విషయం బాగా తెలుసు అనుకుంటారు. కాదు, అసలు నందీశ్వరుడికి అమ్మవారి విషయం బాగా తెలుసు. అమ్మవారికి సంబంధించిన విద్యనంతటినీ లోకంలో ప్రకాశింపచేసిన వాడెవరు అంటే నందీశ్వరుడు. అందుకే లలితా సహస్రంలో నంది విద్య అని ఒక పేరు. నంది విద్య అంటే ఈ లోకంలో శ్రీ విద్యాతంత్రాన్ని మొట్టమొదట ప్రచారంలోకి తీసుకొచ్చిన వాడెవరు అంటే నందీశ్వరుడే. అటువంటి నందీశ్వరుడు పరమశివుడికి అమ్మవారికి కూడా భక్తుడు. కానీ అమ్మవారు సంతోషించేది తను కన్న కొడుకు, పెద్ద కొడుకు విఘ్నేశ్వరుడు ఎప్పుడూ కూడా పరమేశ్వరుడి పక్కన కూర్చుంటాడు. పక్కన కూర్చోవడం అంటే సేవకపుత్రుడనుడు ఉంటాడు కొడుకుల్లో. సేవకపుత్రుడు అంటే యజమాని దగ్గర భ్రాంతి పెట్టుకుని గత జన్మలో శరీరం విడిచిపెడతాడు. వాడు పుట్టినదాదిగా ఓ యజమాని దగ్గర ఉంటాడు. యజమాని వాడికి సమస్తం, ఇంకొకటి తెలియదు. ఆ యజమాన్ని సేవించి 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 ఇంకా భ్రాంతి వదలదు. అయ్యో యజమానిని విడిచి వెళ్ళిపోతున్నానే అని ఏడుస్తూ శరీరం వదిలేస్తాడు. అలా వదిలేసిన వాడు కొడుకుగా వస్తాడు అని శాస్త్రం చెప్పింది. వాడు ఏం చేస్తాడంటే వాడికి చదువు రాదు, సరిగ్గా చదువు అబ్బదు. ఎందుకంటే పూర్వజన్మ వాసనా బలం, చదువు రాదు. కానీ నాన్నగారు వచ్చి వీధిలో నించున్నారనుకోండి, ఓ కుర్చీ పట్టుకొస్తాడు, నాన్నగారు కూర్చోండి అంటాడు. నాన్నగారు పడుకున్నారనుకోండి, కాళ్ళు ఒత్తుతాడు.
నాన్నగారు స్నానానికి ఎడుతుంటే బట్టలు పట్టుకుని ఎడతాడు. కానీ నాన్నగారికి మాత్రం సంతోషం ఉండదు. ఎందుకు ఉండదు? వీడు ప్రయోజకుడు కాడే, వీడు వ్యాపారం చేయలేడు, వీడు చదువుకోడు, వీడికో ఉద్యోగం లేదు, తండ్రి బెంగకి కారణమవుతాడు. కానీ పరిపూర్ణమైన కొడుకు ఒకడు ఉంటాడు. వాడు తండ్రి యొక్క కీర్తి ప్రతిష్టలని నిలబెడతాడు. అంతటి కర్తవ్యతానిష్టతో ఉంటాడు. కర్తవ్యతానిష్ట అంటే తాను చెయ్యవలసినటువంటి పనిని అరమరిక లేకుండా చెయ్యవలసినదిగా చేసుకెళ్ళిపోతూ ఉంటాడు. మహాజ్ఞాని అయి లోకమునంతటినీ కూడా అనుగ్రహించి విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని తండ్రి దగ్గర అంత వినయంతో మసలుతాడు. అటువంటి కొడుకు కానీ పుడితే సంతోషించేదెవరు అంటే తల్లి సంతోషిస్తుందట. ఇలాంటి కొడుకుని కన్నాను, మా ఆయన ఎంత పొంగిపోతున్నారో ఈ కొడుకుని చూసుకుని అంటుందట. అందుకని ఆయన హేరంబేచ, విఘ్నేశ్వరుడికి హేరంబుడు అని ఒక పేరు. ఆయన్ని మనం పన్నెండు నామాలతో పిలు పదహారు నామాలతో పిలుస్తూ ఉంటాం. ఒక్కొక్కరి తత్వం ఒక్కొక్క సంఖ్య చేత ప్రకాశిస్తుంది. విఘ్నేశ్వర తత్వం పదహారు అంకె చేత ప్రకాశిస్తుంది. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే అని పదహారు నామములు చెప్తే ప్రీతి చెందుతాడు. తండ్రి అందులో సగం చెప్తే చాలు, ఎనిమిది ఎనిమిది చెప్తే పరమశివుడు సంతోషిస్తాడు. అందుకే భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః. అమ్మవారు అంతకన్నా ఎక్కువ అడగదు. ఆవిడ షోడశకళా ప్రపూర్ణ అయినప్పటికీ భర్తకి ఎనిమిది నామాలతో చేస్తే ఆవిడికి అంతే. భవస్య దేవస్య పత్నీ నమః, సర్వస్య దేవస్య పత్నై నమః. పిల్లలిద్దరూ పరమశివుడి పూజలోకి వచ్చేటప్పటికి పిల్లలకి పదహారు నామాలు చెప్పరు. శివ పూజలోకి అనుసంధానం చేశారనుకోండి, చేస్తే భవస్య దేవస్య పుత్రై నమః అంటే ఆ ఎనిమిది నామాలతోనే వెళ్ళాలి. సుముఖ సుముఖాయ నమః ఆ పదహారు నామాలు చెప్పకూడదు. శివ పూజలోకి అంతర్లీనంగా కుటుంబాన్నంతటినీ పూజ చేస్తే ఎనిమిది నామాలతోటే పూజ చేసేస్తారు.
కాబట్టి శైవాగమమంతా లోకానికి చెప్పిన వాడెవరు అంటే హేరంబుడు. ఎప్పుడూ తండ్రి దగ్గర కూర్చుని ఉంటాడు. తండ్రి దగ్గర కూర్చునున్నాడు అని తండ్రికి కూడా కర్తవ్యాన్ని నిర్వహించడంలో మాత్రం ఏమీ సౌకర్యాలు కల్పించి తన కర్తవ్యత నిష్ఠయందు విమూఢుడు కాడు. ఎందుచేత అంటే మనకి దక్షిణ దేశంలో ఓ క్షేత్రం ఉంది, షేన్పెక్కమ్మని. ఒకానొకప్పుడు పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారానికి బయలుదేరాడు. రథం కదల్లేదు. ఎందుకు కదల్లేదు అని ఆశ్చర్యపోయాడు. విఘ్నేశ్వర పూజ చేయలేదు అన్నారు. నేను విఘ్నేశ్వర పూజ చేయకుండా చేయకపోయినా రథం వెళ్ళదా? విఘ్నం వస్తుందంటే ఎవరు చెయ్యవలసిన పని వాళ్ళు చెయ్యాలి. కాబట్టి విఘ్నేశ్వర పూజ చేస్తేనే రథం కదులుతుంది. పరమశివుడంతటి వాడు విఘ్నేశ్వర పూజ చేశాడు, చేశాక రథం కదిలింది. ఇప్పటికీ మీరు కావాలంటే చిత్తూరు దగ్గరలో ఉంది షేన్పెక్కమ్మని. ఒకప్పుడు మహారాష్ట్రకి చెందినటువంటి మంత్రి గారు ఒక ఆయన రథంలో వెళ్ళిపోతున్నాడు. ఆ రోజులో కార్లు లేవు, రథాలు, రథం మీద వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఇలాగే కొద్దిగా ప్రదోష వేళ చీకటి పడింది. రథచక్రానికి ఏదో తగిలింది, ఏదో తగిలింది రథచక్రానికి అని చెప్పి రథచక్రం విరిగిపోయిందని ఆయన రథం దిగాడు. రథచక్రము రథము నెత్తుటితో తడిసిపోయి ఉన్నాయి. ఆయన హడిలిపోయాడు. ఇదేమిటి ఇంత పెద్ద నెత్తుటి ప్రవాహం వచ్చిందని చెప్పి జాగ్రత్తగా దీపాలు తెప్పించి చూశాడు. చూస్తే భూమిలోంచి ఒక తల లాంటిది పైకొచ్చింది. దానికి దెబ్బ తగిలింది. దెబ్బ తగిలి అందులోంచి నెత్తురు చిమ్మింది. ఆయన మనసు చిన్నముచ్చుకొని రేపొద్దున్న ప్రయాణం చే ప్రయాణం చేద్దామని గుడారం వేయించుకు పడుకున్నాడు. పడుకుంటే రాత్రి విఘ్నేశ్వరుడు స్వప్నంలో దర్శనమిచ్చాడు. ఈ క్షేత్రంలో అష్టగణపతి స్వరూపంగా ఉన్నాను, యనమండుగురు వినాయకులుగా ఉన్నాను భూమిలో. ఇవాళ నీ రథచక్రం వెళ్ళడానికి ముందు వర్షం పడింది, మొన పైకొచ్చింది తలది. నీ యొక్క రథచక్రం తగిలిన కారణం చేత నా శిరస్సు భిన్నమైంది, కాబట్టి నీ రథం ఆగిపోయింది. రేపటి రోజున సూర్యరశ్మి పడడానికి ప్రతిబంధకం లేని రీతిలో నా దేవాలయ నిర్మాణం ప్రారంభం చేసి తర్వాత వెళ్ళు అన్నాడు.
ఆయన మరునాడు భూమిని అంతటినీ జాగ్రత్తగా మట్టి తీయించి చూశాడు. అష్టవినాయక స్వరూపాలు భూమిలోంచి పైకి వచ్చి ఉన్నాయి. ఇప్పటికీ మీరు షేన్పక్కం క్షేత్రానికి వెడితే పైనంతా కూడా ఇనప ఊచలతో ఉంటుంది. వర్షం పడితే తిన్నగా వచ్చి మూర్తుల మీద పడిపోతుంది. ఆ యనమండుగురు మూర్తులకి కూడా పూజ చేస్తారు. ఎంత క్లేశంలో ఉన్న వాళ్ళు కూడా షేన్పెక్కం వెళ్ళి అక్కడ కాని దర్శనం చేసుకుంటే అక్కడి నుంచి ఆ కష్టం నుంచి వినిర్ముక్తులవుతూ ఉంటారు. చిత్తూరు దాటి జ్వరహరేశ్వర క్షేత్రం ఉంది, అది దాటి వెడుతుంటే కనపడుతుంది. అంత గొప్ప క్షేత్రం. ఆయన కర్తవ్యంలో ఏం మినహాయింపులుండవు ఆయనకి. ఆయన ఎంత అనుగ్రహించేస్తాడో, ఎంత కిందకొచ్చేస్తాడో అనుగ్రహించడంలో, ఆయన కర్తవ్యాన్ని ఆయన నిర్వహించడంలో కూడా అంతే పట్టుదలగా ఉంటాడు. అసలు మీకు నేను ఒక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. తమిళ దేశంలో ఇప్పటికీ ఒక ఆచారం ఉంది. ఆ రోజు తల పగిలిపోవలసి ఉందనుకోండి, ఎవరికైనా తల బద్దలై నెత్తురు కారిపోయి వాడు ఉండొచ్చు వెళ్ళిపోవచ్చు అని ఉందనుకోండి, అటువంటి వాడు తల పగిలిపోకుండా, తల పగిలిపోవలసినంత పెద్ద దెబ్బ తగిలి కూడా వాడు బ్రతికుండాలి అంటే వాడు అంతకుముందు విఘ్నేశ్వరుడికి కొబ్బరికాయ కొట్టి ఉంటే వదిలిపెట్టేస్తాడు. నేను అబద్ధం చెప్పానని మీరు అనుకుంటే కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి అపర విఘ్నేశ్వర స్వరూపులు, ఆయనకి గణపతి పిలిస్తే పలికేవారు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి. ఒకానొకప్పుడు నేను ఇందాక ప్రస్తావన చేసినటువంటి షీన్పెక్క క్షేత్రం దగ్గరే మహాస్వామి వారు నడిచి వెళ్ళిపోతున్నారు ముందు, వెనక జయేంద్ర సరస్వతి స్వామి వారు ఏనుగు మీద ఎడుతున్నారు. మహాస్వామి చాలా వేగంగా నడిచేవారు. చాలా వేగంగా నడుస్తూ ఆయన ఇంచుమించు ఒక మైల్ దూరం ముందుకు వెళ్ళిపోయారు. ఏనుగు మీద వెనక జయేంద్ర సరస్వతి స్వామి మెల్లిగా వెడుతున్నారు. ఇప్పటికీ కంచికామకోటి పీఠాధిపత్యంలో ఉన్నారు జయేంద్ర సరస్వతి. వెడుతూ ఉండగా అకస్మాత్తుగా ఏనుక్కి పిచ్చెక్కినట్టు అయిపోయింది. అయిపోయి పైనుంచి జయేంద్ర సరస్వతి కింద పడిపోతారేమోనని పరివారం అందరూ భయపడ్డారు. అది గిర్ర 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 తిరుగుతోంది. ఎలాగోలా దాని చెవులు పట్టుకుని జారిపోకుండా కూర్చున్నారు జయేంద్ర సరస్వతి స్వామి.
పరుగు పరుగున పరివారం అంతా మహాస్వామి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా పైనుంచి స్వామి పడిపోతారేమో అనుమానంగా ఉంది, పడిపోతే మాత్రం కాళ్ళతో తొక్కేస్తుంది. అకస్మాత్తుగా ఏనుక్కి పిచ్చెక్కింది, ఎలా ఇప్పుడు దింపడం స్వామిని? మహాస్వామి వారు వెంటనే కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళారు, ఎందుకు అలా జరిగిందని. కళ్ళు తెరిచి అన్నారు, కొద్ది దూరంలో షీన్పెక్కన్ క్షేత్రం ఉంది, ఆ క్షేత్రాన్ని విడిచిపెట్టి నేను ముందుకు వచ్చేశాను. వెనక చిన్నస్వామి కూడా ఏనుగు మీద వచ్చేశారు. అందుకే విఘ్నేశ్వరుడు ఆ ఏనుక్కి భ్రాంతి కలిగేటట్టు చేశాడు. వెంటనే వెళ్ళి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టండి అన్నారు. నూట ఎనిమిది కొబ్బరికాయలు ఇక్కడంటే మనం శాస్త్రీయంగా కొట్టి నివేదన చేస్తాం, నేను తప్పని అంటలేదు, చాలా మంచిదే అది. ద్రవిడ దేశంలో ఒక ఆచారం ఉంది, విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ యొక్క పిలక తీసేసి పీచు తీసేసి నేలకేసి కొట్టేస్తారు. రెండు ముక్కల కన్నా ఎక్కువ ముక్కలు అవ్వాలి. అలా కానీ అయ్యి పిల్లలు కానీ దాన్ని తీసుకుంటే పీడాపరిహారం. విఘ్నేశ్వరుడు ఒక్కడే ఒకప్పుడు పరమశివుడి దగ్గర వరం పొందాడు. ఈ రోజు తల పగిలిపోతుంది వాడికి. తల తలకాయ పోయిందండి అంటారు, నా తలకాయ పోయిందండి అంటారు. తలకాయ పోయిందండి అంటే దాని అర్థం ఏమిటి? ఒకటి, అవమాన భారంతో ఇక పది మందిలో తిరగలేడు. రెండు, తలకాయ పోయిందన్న మాట ఎప్పుడంటారంటే ఈ ద్వారం చిట్లిపోతుంది. ఈ ద్వారం కాని చిట్లిందా ఇక్కడ ప్రాణములు నిర్గమిస్తాయి. అందుకే ఇక్కడ దెబ్బ తగలకూడదు. ఇక్కడ దెబ్బ తగిలి ద్వారం తెరుచుకుందా ప్రాణములు నిర్గమిస్తాయి. ఇక్కడ దెబ్బ తగిలి తలకాయ చిట్లిపోవలసిన వాడిని కొబ్బరికాయ చిట్లడం చేత మళ్ళీ ఆయుర్దాయం ఇచ్చి బతికించేస్తాడు ఆయన. ఒక్క కొబ్బరికాయకి. నేను మీతో అబద్ధం చెప్పాను అని మీరు అనుకుంటే మీరు కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాస్వామి వారి యొక్క అనుగ్రహ భాషణాల్లో చూడండి, ఈ విషయం ఉందో లేదో. ఒక కొబ్బరికాయకి ఒక తలకాయ నిలబెడతాడు, అంతటి అనుగ్రహశీలి. ఆయన దగ్గరికి వెళ్ళి ఒక్క నమస్కారం చేస్తే చాలు, పరవశించిపోతాడు. అంతటి సులభుడు బహుశః లోకంలో ఎక్కడ ఉండడు.
అటువంటి కొడుకు కాబట్టి పెద్ద కొడుకు, అటువంటి కొడుకు శైవాగమాన్ని లోకానికి అందించినటువంటి వాడు విఘ్నాధిపతి. విఘ్నాధిపతి అంటే విఘ్నములు తీయువాడు. విఘ్నమంటే కార్యహంతి అని అర్థం. ఏది కార్యము జరగకుండా చేసేస్తుందో దాన్ని విఘ్నం అంటారు. ఒక పని జరగాలి, కానీ ఆ పని జరగదు, ఆగిపోతుంది. అలా ఆగిపోయి ఆ కార్యం జరగకుండా చెయ్యగలిగినటువంటి బలవత్తరమైనటువంటి కారణం ఏదుందో దానికి విఘ్నమని పిలుస్తారు. ఆ విఘ్నములను తీయగలిగిన వాడెవరు అంటే విఘ్నరాజు. కానీ మీరు మొన్న వినాయక చవితి చేశారు. విఘ్న వినాయక చవితి చేసినప్పుడు వినాయక అష్టోత్తర శతనామావళి చదివితే అందులో మీరు రెండు నామాలు చదువుతారు. రెండు నామాల్లో విఘ్నకర్త్రే నమః, విఘ్నహంత్రే నమః అని ఉంటుంది. విఘ్న వినాశినే నమః. ఒకటి విఘ్నాన్ని సృష్టిస్తాడు, రెండు విఘ్నాన్ని తొలగిస్తాడు. అదేమిటి మరి? ఆయన విఘ్నేశ్వరుడైతే విఘ్నాన్ని తొలగించాలి కదా, మరి విఘ్నాన్ని కల్పించడం ఏమిటి అంటే దీనికి ఆగమంలో ఒక రహస్యం ఉంది. ఏదైనా ఒక దేవాలయంలో ఇద్దరు విఘ్నేశ్వరులు ఉన్నారనుకోండి, అభిషేకం చేస్తే ఒక మూర్తికి చేసి రెండవ మూర్తిని విడిచిపెట్టడాన్ని అంగీకరించారు. ఇద్దరు మూర్తులకు ఏకకాలంలో అభిషేకం చేయాలి, ఇద్దరు మూర్తులకు ఏకకాలంలో పూజ జరగాలి, అథవా ఇద్దరికీ జరగాలి తప్ప ఒకరికే చేసి ఒకరిని విడిచిపెట్టకూడదు. రెండూ విఘ్నేశ్వర స్వరూపాలు కదా అని. ఎందుచేత అంటే ఒక ఆలయంలో ఇద్దరు విఘ్నేశ్వరులుంటే ఒకడు విఘ్నములను సృష్టిస్తాడు, ఒకడు విఘ్నములను పోగొడతాడు. విఘ్నములను సృష్టించడానికి ఆయన అక్కడ కూర్చుంటే భక్తులు ఆయనకి వెళ్ళి నమస్కారం చేసి విఘ్నాలు పోగొట్టుకోవాలా? అప్పుడు ఆయన దగ్గరికి వెడితే విఘ్నం తీసేశాడు అనుకోండి, అప్పుడు విఘ్నం తీసేసే రెండో ఆయన ఏం చేస్తున్నట్టు? నమస్కారం పెడితే విఘ్నం ఇచ్చాడు అనుకోండి, ఇక నమస్కారం పెట్టడానికి వెళ్ళేవాడెవరు? మరి అప్పుడు ఇద్దరు విఘ్నేశ్వరులు ఎందుకు? ఇద్దరు విఘ్నేశ్వరులు ఎందుకు? ఒకడు విఘ్నాన్ని సృష్టించడం ఎందుకు, ఒకడు విఘ్నాన్ని తొలగించడం ఎందుకు? అంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, విఘ్నకర్త్రే నమః అంటే విఘ్నములను ఎవరికి సృష్టిస్తాడంటే ఎవరి యొక్క సంకల్పములు నెరవేరితే ధర్మము లుప్తమైపోతుందో, ఎవరి సంకల్పములు నెరవేరితే ఇక భక్తి అన్న మాట లోకంలో నిలబడదు. ఎవరి సంకల్పములు నెరవేరితే లోకమునందు భద్రత అన్న మాట పోతుందో, ఎవరి సంకల్పములు నెరవేరితే దేశానికి ప్రమాదం వస్తుందో, అటువంటి వారి సంకల్పములు నెరవేరకుండా విఘ్నాన్ని కల్పిస్తాడు.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.